ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము, ఆ మహిమ గుణాతిశయమును బట్టి ఆయన అమూల్యమైన ఆధిపత్యమునకైన వాగ్దానములకు అనుగ్రహించి ఉన్నాడు. వాగ్దానము మనకి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. భవిష్యత్ జ్ఞానముతో మనతో మాట్లాడుతూ, మనల్ని బలపరుస్తూ, మనకి వాగ్దానాన్ని అనుగ్రహించిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఇప్పుడు ఉదయమునే సూర్య ఉదయమును మొదలుకొని సూర్య అస్తము వరకు, అంటే ఎప్పుడైతే ఉదయమునే దేవుని సన్నిధిలో శక్తిని పొందుకుంటామో, శత్రువు మౌనంగా ఉంటాడా? మౌనంగా ఉండడు. తన పనిని మొదలు పెడతాడు. అలా మొదలుపెట్టిన క్షణంలోనే ఎన్నో శోధనలు, ఆటంకాలు, అడ్డంకులు మొదలవుతాయి. ఇప్పుడు లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనంలో, శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చానని చెప్పిన యేసయ్య దురాత్మల శక్తి మీద మనకి జయమిచ్చాడు. మోకాళ్ల ప్రార్థనలో ఉన్న శక్తి యేసుక్రీస్తు మనకి తోడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు మనకి తోడుగా ఉండి మనల్ని బలపరుస్తున్నాడు. 39వ అధ్యాయము ఆది కాండము, యెహోవా యోసేపునికి తోడై ఉండెను. యోసేపుకు తోడైన దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. ప్రతి శోధనలోనూ ఆ పోతీఫరు భార్య ప్రతిసారి శోధించినప్పుడు దేవుడు హృదయంలో ఉండి డైరెక్షన్ చెప్పేవాడు. ఆమె వస్తుంది చూడు, జాగ్రత్త. సరే ప్రభువా. ఒకసారి తనను గెంటేసి పారిపోయాడు. ఎందుకంటే ప్రమాదము పొంచి ఉంది. సూర్య చంద్ర నక్షత్రాలు తన కలను బట్టి తాను అలర్ట్గా ఉన్నాడు. ఇక్కడ మహిమ గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యమైన ఆతిథ్యమును అయిన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. వాగ్దానము ఉన్నప్పుడు ఎంత అలర్ట్గా ఉండాలో సైతాను మౌనంగా ఉండడు. ఏదొక కుట్ర పన్నుతూ ఉంటాడు. దురాత్మ శక్తుల మీద అధికారం మనకిచ్చాడు. సైతాను తల సిలువలో చితక కొట్టి మనకి పాపాలన్నీ కూడా కడిగి మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, ప్రేరేపణిస్తున్నాడు, శక్తినిస్తున్నాడు. పరిశుద్ధాత్మనే మన హృదయంలో పెట్టేశాడు. వాగ్దానం బట్టి, వాగ్దానం బట్టి నా పక్షంలో ఎంతమంది ఉన్నారు, సైతాను పక్షంలో ఎంతమంది ఉన్నారు? పరీక్ష జరుగుతుంది. అధికారాన్ని పోగొట్టేసుకున్న ఆదాము, దేవుని పోలికగా చేసిన ఆదాము ఎలా తన నిత్యత్వానికి దూరం అయిపోయాడో, తన స్వరూపంలో సృజించుకున్న ఆదాము దూరం అయిపోయాడో దేవునికి బాధ కలిగింది. ఇప్పుడు వాగ్దానం ఇచ్చాడు. అమూల్యమును అత్యధికమైన వాగ్దానమును అనుగ్రహించి ఉన్నాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. దేవుడి మీద ఆధారపడుతున్నావా? చూడండి, క్రీస్తు యేసు ప్రేమ మన హృదయంలో నిండినప్పుడు మనము ఆనందంతో నింపబడతాం. అది నిండి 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 అభిషేకం నిండి నిండి మనం ఇతరులకి పొంగేలాగా చేస్తుంది. వాగ్దానం యొక్క మూలం, అభిషేకము యొక్క గొప్పతనం. రాజ్యత్వం మనకుంది, రాజ్యము శక్తియు బలము మనకుంది, వాగ్దానము మనకుంది. ఇప్పుడు మనము దేన్ని విసర్జించాలి, దేనికి దూరంగా ఉండాలి అంటే చూడండి, అక్కడ కొంచెం ముందరికి వెళ్తే రెండవ పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయం, దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని. ఎప్పుడైతే దురాశలను అనుసరించుటలో లోకమందున్న భ్రష్టత్వము మిమ్మల్ని అంటుకుని నాశనంకి, నిత్య జీవానికి దూరం అయిపోయి పతనము, మనిషి పతనం ఎక్కడైతే పతనం అయిందో మళ్ళీ అదే రూట్లో తీసుకెళ్తున్నాడు సైతాన్. వాగ్దానాన్ని ఇచ్చిన దేవుడు, యేసయ్యని సిలువెక్కించిన దేవుడు, అబ్రహామునిచ్చిన దేవుడు, మూలపితరుడైన అబ్రహామునిచ్చిన దేవుడు. ఇప్పుడు ఎక్కడ కోల్పోతున్నామంటే చూడండి, దురాశలు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, దురాశను అనుసరించుట వలన, దురాశను ఎప్పుడైతే అనుసరిస్తావో లోకమందున్న భ్రష్టత్వం నిన్ను అంటుకుని వాగ్దానమూలముగా మీరు తప్పించుకుని దైవ స్వభావమునందు పాలివారాగునట్లు వాటిని అనుగ్రహించును. తప్పించుకునే మార్గం ఉంది. ఈ హేతువు మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారే మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహవాసమును, సహవాసమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ దయను అమర్చుకొనుడి. ఇలా అమర్చుకున్నప్పుడు విస్తరించిన ఎడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన అనుభవ జ్ఞానం విషయంలో మిమ్మను సోమరులైనను నిష్ఫలకులైనను కాకుండా కాపాడుతాయి. ప్రార్థన మిమ్మల్ని కాపాడుతుంది. ఉదయములో చేసే ప్రార్థన మిమ్మల్ని కాపాడుతుంది, వాగ్దానాన్ని కాపాడుతుంది, దర్శనాన్ని కాపాడుతుంది, అభిషేకం మిమ్మల్ని బలపరుస్తుంది, వాగ్దానం మిమ్మల్ని హెచ్చిస్తుంది. ఇప్పుడు ఇది తగ్గింపు, ఇరిగి నలిగిన హృదయము మీకున్నప్పుడు మిమ్మల్ని పరీక్షలో నడిపిస్తుంది. కఠిన హృదయాలు బదలగొడుతుంది. సిలువే అని ఒక బురద, ఒక గృహము, చర్చ్, సంస్థ, మందిరము అనే కాడికి చేరుస్తుంది. సిలువ బుడద, చర్చ్, మందిరము, సంస్థ, ఇలా అక్కడికి మీరు నడిపించబడ్డప్పుడు క్రీస్తు రక్తము మిమ్మల్ని ఏం చేస్తుంది? ప్రార్థన మూలంగా మిమ్మల్ని బలపరుస్తుంది. మీ బంధకాలు విప్పబడతాయి, అడ్డుగోడలు తొలగిపోతాయి. ఇప్పుడు మీరు వెలుగు సంబంధులుగా ప్రకాశిస్తారు. మీరు వెలగాలి, మీరు ప్రకాశించాలి, విధేయత జీవించాలి. రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు అయినంటే మీరు వెలుగు సంబంధులైతేనే, ఉదయ ప్రార్థన మీకు ఉంటేనే, హృదయ ప్రార్థన యొక్క అనుభవము, దేవుని ప్రేరేపణ, దేవుని మాటలు వినే అనుభవం మీకు ఉంటేనే గుణాతిశయములు బట్టి మనకు అమూల్యమును అత్యధికమును వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు. వాగ్దానమును అనుగ్రహించి ఉన్నాడు. 1:4, 1:3. మన పిలిచిన వారిని గురించి అనుభవ జ్ఞానము, ఆయన దైవ శక్తి జీవమునకు భక్తికి కావలసి ఉన్నవి. మనకు దయ చేయుచున్నందు దేవుని గురించిన మన ప్రభు అయిన యేసు క్రీస్తును గురించినట్టు అనుభవ జ్ఞానము వలన కృపయు సమాధానము మీ యందు విస్తరించునుగాక. మీరు ఉదయ ప్రార్థనలో, ఉదయంలో మోకాళ్ళ ప్రార్థనలో మీరు బలపడారంటే మీరు శక్తి పొందుకుంటారు, మీ వాగ్దానాన్ని కాపాడుకుంటారు, అపవాదిని ఎదిరిస్తారు, మీరు ముందుకు నడుస్తారు. ప్రార్థన చేసుకున్న మహాపరిశుద్ధుడైన తండ్రి, వాగ్దానము, దేవుని మాట, అభిషేకము తండ్రి మనల్ని ఎంతగానో దీవించబడేలా చేస్తుంది, ధైర్యవంతులుగా చేస్తుంది, సాహసవంతులుగా చేస్తుంది, అపవాదిని ఎదిరించేలా చేస్తుంది. వాక్యము, వాగ్దానము మాకున్నది. ప్రభువా, కృప, కృప, దేవుని ప్రేమ, దేవుని దయ, దేవుని సంకేతము, దేవుని సంకల్పము మమ్మల్ని బలపరిచి నడిపిస్తాయి. మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.